హాయ్ అండి, మీకు శ్రావణనెల అయిపోయిందా లేదా? మాకైతే అయిపోయింది. మాకు ఎప్పుడైనా కానీ పౌర్ణమి నుంచి పౌర్ణమి అనేది ఏ నెలైనా స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ వెస్ట్ బెంగాల్, ఒరిస్సాలో కూడా చాలా మంది అలాగే చేస్తారు. దానివల్ల మాకు రాఖీతోని శ్రావణనెల అయితే అయిపోయింది. ఇంకా ఈ శ్రావణ నెలలో అయితే చాలా మంది కావళ్ళు తీసుకొని వెళ్తారనమాట. ఇక్కడ ఈ కావడి పట్టుకొని చాలా దూరం నుంచి అయితే నడుచుకొని వస్తుంటారు. వాళ్ళకి దగ్గరలో ఉన్న గంగానది దగ్గరికి అయితే వెళ్ళి నీళ్లు నింపుకొని అక్కడ నుంచి అయితే మోసుకొని వస్తారు. ఈ తారకేశ్వర్ మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం. ఇంకా మా దగ్గర నుంచి కాకుండా ఇంకా ముందు నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకా కావడంటే ఇదే అనమాట. మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటి కావడు? ఇలా ఈ కావళ్ళకైతే చాలా డెకరేషన్లు కూడా చేస్తుంటారు. చాలా మంది చాలా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా తయారు చేసి తీసుకువెళ్తుంటారు. ఇదిగోండి, నేను చెప్పాను కదా, ఇదే అనమాట. ఇలా కూడా డెకరేషన్ చేసుకొని తీసుకొని వెళ్తుంటారు. ఇంకా వీళ్ళ కోసం అయితే దారంతా ఫ్రీగా వాటర్, ఫుడ్ అన్ని సప్లై చేస్తుంటారు. ఇంకా వీళ్ళని చూడడానికి కూడా వచ్చి చాలా మంది అయితే కూర్చుని ఉంటారు రోడ్డు మీద. వాళ్ళకి కూడా చక్కగా చైర్స్ అవన్నీ అయితే అరేంజ్ చేస్తుంటారు.
ఇంకా ఎవరైనా మొక్కుకుంటే పిల్లలు పుట్టలేదనేసి వాళ్ళైతే పిల్లల్ని కూడా కావడిలో కూర్చోబెట్టేసి మోసుకొని అయితే ఆ తారకేశ్వర్ తీసుకొని వెళ్తారు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటి వరకు శ్రావణ నెల ఉందో కామెంట్ అయితే చేయండి.